Hi friends, welcome to my channel Malathi ladies emporium. Friends, ఈరోజు ఈ వీడియోలో ఇలా బోర్డర్ వచ్చిన క్లాత్కి పొట్లి బటన్స్తో శ్రీవల్లి హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ మనం హ్యాండ్ లెంత్ అనేది తెలుసుకోవాలి. నేను పెట్టబోయే హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ ఉంటుంది. ఈ బోర్డర్ లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి ఫస్ట్. ఇది 5 ఇంచెస్ ఉంది. 5 ఇంచెస్ ఉంటే కింద పైన రెండు పక్కల కూడా ఖర్చుల్లోకి కుట్టుల్లో పోతుంది కాబట్టి 4 ఇంచెస్సే అవుతుంది. నేను పెట్టాలనుకున్న హ్యాండ్ లెంత్ వచ్చేసి 10 ఇంచెస్ కాబట్టి దాంట్లో నుంచి 4 ఇంచెస్ని మైనస్ చేయాలి. 4ని మైనస్ చేస్తే 6 ఇంచెస్ వస్తుంది. 6 ఇంచెస్ అయితే ఖర్చుతో కలిపి 6.5ని నార్మల్ హ్యాండ్ని మార్కింగ్ చేసుకోవాలి. హ్యాండ్ని మనం డైరెక్ట్గా క్లాత్ మీద అయితే కట్ చేసుకోవద్దు. ఫస్ట్ మనం హ్యాండ్ని పేపర్ మీద కట్ చేసుకోవాలి. నార్మల్ హ్యాండ్ని నార్మల్గా మన హ్యాండ్ ఎలా ఉంటుందో నార్మల్ హ్యాండ్ దాన్ని పేపర్ మీద ఫస్ట్ కట్ చేసుకోవాలి. 6.5 ఇంచెస్ని 6.5కి మార్కింగ్ చేసుకొని నార్మల్గా మీ హ్యాండ్ లెంత్ ఎలా ఉంటుందో అదే విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. దీని మీద అయితే వైట్లో వైట్ కలిసిపోయి సరిగా అర్థం కాదేమో. నార్మల్గా మీరు ఎలా నార్మల్ హ్యాండ్ అయితే కట్ చేసుకుంటారో అదే విధంగా మీరు హ్యాండ్ని కట్ చేసుకోండి. 6.5 లెంత్లో నేను హ్యాండ్ని కట్ చేసుకుంటున్నాను. ఇలా హ్యాండ్ని కట్ చేసుకున్న తర్వాత మనం లైనింగ్ పైన కట్ చేసుకోవాలి. లైనింగ్ని ఈ విధంగా డబల్ ఫోల్డింగ్ మీద పెట్టుకొని శ్రీవల్లి హ్యాండ్స్కి మనం 2 ఇంచెస్ అనేది ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఎంత లెంత్ అయితే ఉందో అంత లెంత్ పైకి ఇంతవరకు స్ట్రైట్గా 2 ఇంచెస్ కింద నుంచి పై వరకు 2 ఇంచెస్ ఉండే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ శ్రీవల్లి హ్యాండ్స్కి పైన బుట్ట అనేది వస్తుంది. మనం 2 ఇంచెస్ లేదా 3 ఇంచెస్ ఎంతైనా కూడా పెట్టుకోవచ్చు. 4 ఇంచెస్ వరకు మనం ఛాన్స్ ఉంది. ఎంతైతే మనం ఎక్కువ ఇట్లా గ్యాప్ ఉంచుకుంటామో అంత ఓపెన్గా పఫ్ అనేది పెద్దగా వస్తుంది. మరీ పెద్దగా వస్తే పఫ్ అనేది బాగుండదు కాబట్టి నేను 2 ఇంచెస్సే పెడుతున్నాను. ఇలా 2 ఇంచెస్ పెట్టిన తర్వాత దీని పక్కనే ఇలా హ్యాండ్ మనం కట్ చేసుకున్న హ్యాండ్ని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత పఫ్ కోసం నేను మరీ పెద్ద పఫ్ అయితే పెట్టట్లేదు, 2 ఇంచెస్సే పెడుతున్నాను. ఈ పఫ్ని దీనిలో కలిసిపోయే విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇక్కడ ఈ మార్కింగ్ దగ్గర కట్ అనేది పెట్టుకోవాలి. ఈ కట్ట నుంచి రెండో కట్టు వరకు కుచ్చు అనేది పెట్టుకోవాలి, పఫ్ స్లీవ్స్ కాబట్టి. అలాగే ఇక్కడ కూడా ఒక కట్ అనేది పెట్టుకోవాలి. ఇలా హ్యాండ్ని కట్ చేసుకోవటం అయ్యింది. కింద మనం బోర్డర్ని జాయింట్ చేస్తాం కాబట్టి ఇది 5 ఇంచెస్ లెంత్లో ఉంది. ఈ 5 ఇంచెస్కి సంబంధించిన క్లాత్ని మనం లైనింగ్ పైన కట్ చేసుకోవాలి. 5 ఇంచెస్ లెంత్లో ఉండే విధంగా వెడల్పు అంతా కూడా. ఒకవేళ ఈ హైట్ సరిపోలేదంటే మనం ఎగస్ట్రా క్లాత్ని తీసుకొని జాయింట్ చేసుకోవాలి 5 ఇంచెస్ లెంత్లో.
ఈ విధంగా పట్టీకి హ్యాండ్ క్లాత్ని కట్ చేసుకోవాలి, లైనింగ్ క్లాత్ని. ఇలా బోర్డర్ని క్లాత్ మీద నుంచి సపరేట్గా కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ని ఒరిజినల్ మీద పెట్టి కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ క్లాత్ ఒరిజినల్ అనేది తక్కువ వచ్చింది, పక్కన జాయింట్లు వేసుకోవాలి. ఇంతేనండి, కటింగ్ అయితే పూర్తయిపోయింది. దీన్ని ఇప్పుడు స్టిచ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ లైనింగ్ని ఒరిజినల్ పైన సెట్ చేసుకోవాలి. ఒరిజినల్ని రైట్ సైడ్ రాంగ్ సైడ్ చూసుకొని రాంగ్ సైడ్ పైన లైనింగ్ని సెట్ చేసుకోవాలి. ఈ విధంగా పరుచుకున్న తర్వాత ఒక హ్యాండ్ని అయితే కుట్టి చూపిస్తాను. ఈ లైనింగ్ మొత్తాన్ని కూడా జాయింట్ చేసుకోవాలి, ఒరిజినల్ని లైనింగ్ని. లైనింగ్ని ఒరిజినల్ని జాయింట్ చేసుకోవడం కంప్లీట్ అయిపోయింది. మనకి ఎన్ని పొట్లీ బటన్స్ కావాలో అన్నీ మనం తయారు చేసి రెడీగా పెట్టుకోవాలి. ఇక్కడ మెయిన్ పాయింట్ని డ్రా చేసుకోవాలి. ఇది మెయిన్ పాయింట్. ఇక్కడ కింద పైన మెయిన్ పాయింట్ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డాట్ పెట్టుకున్న తర్వాత మెయిన్ పాయింట్ నుంచి ఇటుపక్క 2 ఇంచులు, ఇటుపక్క 2 ఇంచులు సమానంగా పెట్టుకొని ఈ విధంగా డ్రా చేసుకోవాలి.
బోర్డర్ లేకుండా ఓన్లీ హ్యాండ్ అయితే ఒక 5 ఇంచెస్ వరకు పెట్టుకుంటే సరిపోతుంది. ఇదైతే బార్డర్ ఉంది కాబట్టి బార్డర్కి 4 ఇంచెస్ అనేది పోతుంది. కాబట్టి నేను ఇక్కడ 1.5 దగ్గర ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఈ రెండింటిని కలిపి మనం స్టిచ్ చేసుకోవాలి. 1.5. వీటిని ఈ విధంగా సెంటర్ పాయింట్ని ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ 1.5 వరకు రెండింటిని కలిపి స్టిచ్ అనేది వేసుకోవాలి ఇక్కడ వరకు. ఈ విధంగా ఇక్కడ స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ క్లాత్ని ఇలా ఓపెన్ చేసుకొని ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఓపెన్ చేసి ఈ మెయిన్ పాయింట్ ఇక్కడ కుట్టు వేసుకున్న పాయింట్కి సెంటర్లో వచ్చే విధంగా ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని ఇక్కడ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకోవటం అయితే కంప్లీట్ అయ్యింది. తర్వాత లోపల లైనింగ్కి డాట్ అనేది పెట్టుకున్నాం కదా, కుచ్చు అనేది పెట్టుకోవాలి. ఇటుపక్క డాట్ ఇటుపక్క డాట్ మనకి పైనుంచి కనిపించే విధంగా ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ నుంచి ఈ మార్కింగ్ వరకు మనం కుచ్చు పెట్టుకోవాలి. చిన్న చిన్న ప్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. ఇలా ప్రిల్స్ పెట్టుకోవడం కంప్లీట్ అయ్యింది. ఈ విధంగా పెట్టుకోవాలి ప్రిల్స్ని. ఇలా పెట్టుకున్న తర్వాత కింద మనం బోర్డర్ని జాయిన్ చేసుకోవాలి. బోర్డర్ని జాయిన్ చేసుకునే ముందు బోర్డర్కి మనం పోట్లీ బటన్స్ని స్టిచ్ చేసుకోవాలి.
ఈ క్లాత్ని మధ్యలోకి కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని మనం ఎన్నైతే పొట్లీ బటన్స్ పెట్టుకుంటామో అన్నిటినీ ఇక్కడ మార్కింగ్ పెట్టుకోవాలి. కింద హాఫ్ ఇంచు పైన హాఫ్ ఇంచు కుట్టులో పోతుంది కాబట్టి దీన్ని ఇక్కడ వదిలేసేయాలి. ఇంకా మధ్యలో 4 ఇంచెస్ అనేది ఉంది. ఈ గ్యాప్లో మనం 5 పొట్లీ బటన్స్ అయితే పెడుతున్నాను. 5కి సంబంధించిన మెజర్మెంట్ని సమానంగా పెట్టుకోవాలి. ఈ మెజర్మెంట్ మీదే పొట్లీ బటన్ వచ్చే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా పొట్లీ బటన్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా పొట్లీ బటన్స్ని స్టిచ్ వేసుకున్న తర్వాత దీనిపైన నుంచి మనం కట్ చేసుకున్న ఇంకొక పీస్ని ఈ విధంగా పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. మనకి ఇలా పైనుంచి పెడితే ఇది కనిపించలేదు అనుకుంటే ఇటు నుంచి ఒక స్టిచ్ అనేది వేసుకున్నాం కదా, ఈ స్టిచ్ పైనే వేసుకోవాలి. ఈ విధంగా క్లాత్ని జాయింట్ చేసుకుంటే పొట్లీ బటన్స్ నీట్గా ఉంటాయి, ఖర్చు అనేది లోపలికి పోతుంది. దీనిపైన మళ్ళీ ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా బోర్డర్ని పొట్లీ బటన్స్తో తయారు చేసుకున్న తర్వాత దీనికి సంబంధించిన లైనింగ్ని తీసుకోవాలి. ఈ రెండింటిని కలిపి మనం ముందుగా రెడీ చేసుకున్న హ్యాండ్కి జాయింట్ చేసుకోవాలి.
ఇక్కడ సెంటర్ పాయింట్ ఉంది కదా, ఈ సెంటర్ పాయింట్కి ఇక్కడ పొట్లి బటన్ ఉన్న సెంటర్ పాయింట్ రెండు కూడా ఒకటే ప్లేస్కి వచ్చే విధంగా సెట్ చేసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకొని లైనింగ్ కూడా సెంటర్ పాయింట్ పెట్టుకొని ఇవన్నీ కూడా ఒక చోటుకే వచ్చే విధంగా పెట్టుకోవాలి. ఫస్ట్ కింద లైనింగ్ని పెట్టుకొని దీనిపైన మనం ముందుగా తయారు చేసుకున్న హ్యాండ్ని పెట్టుకోవాలి. రైట్ సైడ్ నుంచి పెట్టుకోవాలి. దీనిపైన బోర్డర్ని సెట్ చేసుకోవాలి. ఈ మూడు డాట్లు ఒక్కటే ప్లేస్లో ఉండే విధంగా సెట్ చేసుకొని ఇక్కడ కుట్టు అనేది వేసుకోవాలి. ఈ ప్లేస్లో మూడింటిని కలిపి కుట్టు వేసుకున్న తర్వాత ఈ క్లాత్ని ఈ విధంగా ఓపెన్ చేసి దీనిపైన నుంచి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. బోర్డర్ పైన ఈ విధంగా సెట్ చేసుకోవాలి. లైనింగ్ బోర్డర్ని ఈ విధంగా తిప్పుకొని దీనిపైన ఒక స్టిచ్ అనేది వేసుకొని ఈ లైనింగ్ని బార్డర్ని కూడా జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా శ్రీవల్లి హ్యాండ్ని స్టిచ్ చేసుకోవటం అయ్యింది. కింద పైపింగ్ని కూడా స్టిచ్ వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్ పెట్టుకొని పైపింగ్తో కింద స్టిచ్ వేసుకోవాలి. ఈ విధంగా లోపలికి మడిచి దీనిపైన మళ్ళీ ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ హ్యాండ్ అయితే ఎలా స్టిచ్ చేసుకున్నామో ఇదే విధంగా రెండో హ్యాండ్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా టూ హ్యాండ్స్ని స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఈ రెండిటికి లోతు అనేది తీసుకోవాలి. ఇక్కడ కుచ్చు పెట్టుకున్నాం కదా, ఈ కుచ్చు ఎండింగ్ నుంచి స్టార్టింగ్ని రెండింటిని కలిపి ఈ విధంగా పట్టుకొని మధ్యలో ఒక కట్ అనేది పెట్టుకోవాలి రెండింటికి కూడా టూ హ్యాండ్స్కి.
ఈ రెండింటిని ఇలా పెట్టుకున్న తర్వాత ఒకదానికొకటి ఆపోజిట్లో పెట్టి ఈ విధంగా పెట్టుకొని దీనిపైన ఇలా పెట్టుకొని, ఇలా పెట్టుకోకముందు లోతు తీయకముందు ఫస్ట్ మనం ఈ హ్యాండ్కి ఇటుపక్క, ఈ హ్యాండ్కి ఇటుపక్క పైనుంచి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఎందుకంటే లైనింగ్ ఒరిజినల్ ఓపెన్ అవ్వకుండా ఉండడానికి ఇక్కడ కుచ్చుల వరకు ఇక్కడ సెంటర్ పాయింట్ నుంచి ఇక్కడ కొంచెం 3/4 ఇంచు గ్యాప్ తోటి కుట్టు అనేది వేసుకోవాలి. ఈ రెండింటికి కూడా ఇక్కడ లైనింగ్ పైన స్టిచ్ వేసాను, కదలకుండా, అది క్లాత్ ఓపెన్ అవ్వకుండా. ఈ రెండు డాట్స్ని ఒకటే చోటలో పెట్టుకొని ఈ విధంగా సెట్ చేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ గ్యాప్ లేకపోతే 3/4 ఇంచ్ గ్యాప్ తోటి మార్కింగ్ అనేది చేసుకోవాలి. రెండింటిని సమానంగా పెట్టుకోవాలి, కదలకుండా ఉండే విధంగా ఒక పిన్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని లోతుని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని మనకి గుర్తుగా ఉండే విధంగా ఒక కట్ అనేది పెట్టుకోవాలి రెండిటికి కలిపి. ఇంతే ఫ్రెండ్స్, శ్రీవల్లి హ్యాండ్స్కి విత్ పొట్లి బటన్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలో కంప్లీట్ అయితే అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.